నమస్తే. పటాన్చెరు నియోజకవర్గం Bollaram Municipality లో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా రాజకీయాలు సాగుతూ ఉన్నాయి. నిన్న బీఆర్ఎస్ కౌన్సిలర్ల వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నారు కాంగ్రెస్ నాయకులు. అభివృద్ధి ఎక్కడ జరిగిందో మేము చూపించేందుకు సిద్ధంగా ఉన్నామంటూ ఈరోజు ఆదివారం ఉదయం 9 గంటలకి పాత మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి కాంగ్రెస్ నాయకులంతా వచ్చారు. మీరు విజువల్స్లో కూడా చూడొచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లే కానివ్వండి, ముఖ్య నాయకులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏం అభివృద్ధి చెందిందో చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కొంత రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి. మనతో పాటు మున్సిపల్ అధ్యక్షుడు ఉన్నారు. బాలరెడ్డి గారే కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు నిన్న చేసిన ఆరోపణలను నిరసిస్తూ మీరు ఈరోజు ఈ రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయా?
ఖచ్చితంగా. మరి ఆయన అభివృద్ధి చేస్తున్నా అంటే 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో కనీసం ఒకరికి ఒక రేషన్ కార్డు ఇచ్చింది లేదు, ఒక డబుల్ బెడ్రూమ్ ఇచ్చింది లేదు Bollaram Municipality లో. మరి ఏం చేసింది లేదు. ఇవాళ బొల్లారంలో అభివృద్ధి చేస్తున్నామంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అవుతుంది. ఇలా రోడ్లు వేస్తున్నాం మేమే, డ్రైనేజీలు వేపిస్తున్నాం మేమే. కానీ అధికారంలో మీరున్నారు కాబట్టి చేస్తున్నారు. మీరు అన్నారు కదా, మీ అంతా మేమే చేసుకొచ్చేస్తున్నాం, మేమే మొత్తం అది చేస్తున్నాం అంటున్నారు కదా. మీరు ప్రజలు మిన్న ఎన్నుకోబడ్డారు కాబట్టి మీరు ప్రస్తుతానికి ఒక నెల వరకు ఉంటారు. ఆ తర్వాత మా గవర్నమెంట్ వస్తుంది, మళ్ళీ ఎలక్షన్ జరుగుతుంది, మళ్ళీ కొత్తగా ఫామ్ అవుతుంది. కొత్తగా ఫామ్ అయ్యేసి మా బడ్జెట్ మేము పెడతాం. కానీ మీ ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టినట్టుగా నువ్వు చెప్పేసి మేమే డెవలప్మెంట్ చేస్తున్నామంటని చెప్పేసి అంటున్నావు కదా. నువ్వు మాకు చర్చకు సిద్ధమంటని చెప్పేసి అన్నావు కదా, మేము చర్చకు సిద్ధం. డెవలప్మెంట్ మీద ఎక్కడ చూపిద్దాం రా, నువ్వు ఎక్కడ డెవలప్మెంట్ చేసినావు, మొత్తం అభివృద్ధి చేసేసినా శిలాఫలకాలు వేసేస్తున్నా అంటని చెప్పేసి సవాలు విసిరినావు కదా, మేము ప్రతి సవాలు తీసుకుంటున్నాము. ఇప్పుడు నువ్వు ఎక్కడ వస్తావో రా చూపిస్తాను, నువ్వు ఎక్కడ అభివృద్ధి చేసినావో చూపిస్తాను. తవ్వేసి 15 రోజులు అవుతుంది, ఒక్కొక్క దగ్గర తవ్వి వదిలిపెడుతుంటే అందరు పడిపోయి కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నాయి. నువ్వు ఏడ చేసినావు, ఎక్కడ మోరీలు అక్కడ పొంగి పొర్లుతున్నాయి, అది చూపిస్తాం. నువ్వు ఛాలెంజ్ విసిరినావు కదా, ఎంత అయిపోయింది, నేను ఇనాగ్రేషన్ చేసేసుకుంటే వీళ్ళ కళ్ళు ఓరుస్తలేవు అంటని చెప్పేసి నువ్వు మొత్తానికి శిలాపలకాలు పెట్టుకో, నువ్వు ఎన్నైనా పెట్టుకో, డెవలప్మెంట్ మీద ఫైటింగ్ చేద్దాం రా, దానికి సిద్ధం మేము. కానీ నువ్వు మాటలు చెప్తుంటే కాదు, మేము దేనికైనా సిద్ధం. మేము ఈరోజు 9 గంటలకు పాత మున్సిపాలిటీ దగ్గర ఉంటామంటని చెప్పేసి మేము మాట ఇచ్చినాం. దానికి మీ సవాల్కు మేము ప్రతి సవాలుగా వచ్చినాం, మీరు లేరు. మరి దాన్ని బట్టి ప్రజలు ఆలోచించి ప్రజలకు రేపు మేము రాబోయే ఈ 4 సంవత్సరాల లోపల దశల వారీగా ఇండ్లు ప్రతి ఒక్కరికి ఇంటికి ఇల్లు ఇవ్వడం ఖాయం, 60 గజాల ఇండ్లు ఇవ్వడం ఖాయం. ఆల్రెడీ సర్వే జరుగుతుంది, రాసుకొని పోతున్నారు, ఇండ్లు ఇస్తాము. బిడ్డ నువ్వు మొత్తము ముళ్ళె మూట చదురుకొని వెళ్ళిపోయే సందర్భం వచ్చేసింది చెప్తున్నాం. మళ్ళా నెల రోజుల లోపలనే మళ్ళా తర్వాత నీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత నువ్వు ప్రజలే నిన్ను దగ్గర రానియ్యరు, ప్రజలే తరిమి కొడతారని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఈ కాలనీలో సరిగ్గా రోడ్లు లేవని చెప్పి మీరు మొదటి నుంచి ఆరోపిస్తున్నారు. ఒకవేళ వాళ్ళు వస్తే చూపించడానికి సిద్ధంగా ఉన్నారా?
సిద్ధం.
సిద్ధం, గల్లీ గల్లీ తిరుగుదాము, ఎక్కడ సీసీ రోడ్ వేసారో మనం తెలుసుకుందాము. మరి నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పిండ్రు కదా, అన్ని వార్డులకు సమానంగా బడ్జెట్ కేటాయించి డెవలప్మెంట్ చేసినామని అంటున్నారు. చలో నడుద్దాం, బీసీ కాలనీ పోదాం, గల్లీ గల్లీ తిరుగుదాం. ఈరోజు మీరు చేసిన సవాలుకు మేము కూడా అందరం నాయకులం అందరం సిద్ధంగా ఉన్నాం. ఈరోజు బీసీ కాలనీ తీసుకుపోయి గల్లీ గల్లీ చూపిస్తే ప్రజలకు కూడా అర్థమవుతుంది, నాయకులు చెప్పేది అబద్ధమా, ఈరోజు వాళ్ళ మీద మేమేమన్నా కోపంగా ఏమన్నా ప్రతిపక్ష వాళ్ళను మేము బద్లాం చేయడానికి మాట్లాడుతున్నాం అనేది ప్రజలకు కూడా అర్థం కావాలి. కాబట్టి కాలనీలో చూపిస్తాం, మేము చూపించడానికి రెడీ.
అందరికీ నమస్కారము. ఈ రోజున ఫస్ట్ వార్డు కౌన్సిలర్ నేను గాంధీనగరు. ముఖ్యంగా మా వాడలో చూస్తే మొత్తము కొందరు మొన్న ప్రెస్లో మీటింగ్లో పెట్టి బాలరెడ్డి గారు కౌన్సిలర్ చెప్తున్నారు, అన్ని రోడ్లు అయిపోయినాయి, మా వార్డులో ఒకటి రెండే మిగిలినాయి అన్నారు. మా వార్డుకు రండి, దమ్ము ధైర్యం ఉంటే 40 రోడ్లు చూపిస్తాను నేను. ఎంటీగా చేయని రోడ్లు 40 రోడ్లు ఉన్నాయి. కాబట్టి ఇంత దరిద్రంగా ఉన్నది, ఇంత ఎస్సీ వార్డు కాబట్టి గరీబ్ ప్రజలు ఉన్నారు, చిన్న చూపు చూస్తూ అక్కడ వర్క్ చేయడం లేదు. అది కూడా మేము ఒక కౌన్సిలర్గా ఉండి ఆ మీటింగ్లో అడిగింది కాకుండా వాళ్ళకి పోయి సపరేట్గా మాట్లాడాలన్నట, చైర్మన్ అమ్మకు సపరేట్గా మాట్లాడాలన్నట. ఇదే ఎంతవరకు దాకా న్యాయం ఇది అని దాని కొరకు మేము అడుగుతున్నాము. ఒకసారి రండి మా బస్తీకి వచ్చి చూడండి. 40 లేకపోతే మాత్రం నేను ఇప్పుడే మాకు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి నేను సస్పెండ్ అవుతా, లేదనుకుంటే మీరన్నా కానీ బీఆర్ఎస్ నుంచి మీరన్నా సస్పెండ్ చేయాలి ఈ యొక్క పందెం అని ఖచ్చితంగా చెప్తున్నాను.
పోచమ్మ బస్తీలో 19 వార్డులో మా కౌన్సిలర్ గారు వాళ్ళ భర్త చెప్పడం జరిగినది, అభివృద్ధి మొత్తం కంప్లీట్ అయిపోయినది. కానీ అభివృద్ధి మేము కల్లారా మేము మీడియా సాక్షిగా మేము చూపిస్తాం మీకు. అసలు అభివృద్ధి కొన్ని రోడ్లు ఇంకా పెండింగ్లో ఉన్నాయి, మన మిషన్ భగీరథ పైప్ లైన్ కూడా రాలేదు. మరి ఏం అభివృద్ధి జరిగిందో మరి వారికే తెలియాలి. ఈరోజు మరి పోచమ్మ బస్తీలో చాలామంది మైగ్రేట్స్ పీపుల్ ఎక్కువ ఉన్నందుకు మీరంతా ఇక్కడ చూడొచ్చు, కింద మొత్తం బస్తీ నీళ్ళు డ్రైనేజ్ వాటర్ పొరలించి మొత్తం కింది వరకు పోతాయి. అంటే అక్కడ బీహార్ వాళ్ళు ఒరిస్సా వాళ్ళు ఉన్నారు కాబట్టి వారు అడగరు, వాళ్ళు ఏం అడగరు కాబట్టి వీళ్ళకి ఈ విధంగా అభివృద్ధి ఈ అభివృద్ధి మీరు చేసింది. గతంలో నేను కాంగ్రెస్ పార్టీకి నేను మెజార్టీ ఇచ్చిన కాబట్టి రాజకీయ కక్ష పెట్టుకుని నా రోడ్ ఆపిర్రు, అభివృద్ధి అంటే రోడ్ ఆపితే మీకు అభివృద్ధి? మీ అభివృద్ధి కేవలం కక్ష సాధింపులే మీ అభివృద్ధి. మీ అభివృద్ధి ఏమి చేయలేదు, కేవలం కక్ష సాధింపులే మీ అభివృద్ధి. మరి పోదాం, మరి పోచమ్మ బస్సుకి నేను తీసుకుపోతా, మరి ఏ ఎక్కడెక్కడ సమస్యలు నేను చూపిస్తా, మీరు వస్తే మేము చూపిస్తా, మీరు అభివృద్ధి అయిపోయింది చెప్పిర్రు, మరి ఏమేమి నేను చూపిస్తా రండి.
గతంలో ఒక 5 ఇయర్స్ నుంచి మీరు వస్తూ ఉన్నారు రెగ్యులర్గా ఐడియాకి 6 నెలలకు సంవత్సరానికి వస్తూ ఉన్నారు. ఐడియా పరిస్థితులు మీరు చూస్తూ ఉన్నారు. ప్రజలకు ఎంత తెలుసో ఐడియా పరిస్థితి, నాయకులకి ఎంత తెలుసో అదే అంతే మీకు కూడా తెలుసు. ఏడు వేసిన గొంగడు ఆడనే ఉంది. మెయిన్ రోడ్డు కూడా మీరు చూడండి, మెయిన్ రోడ్డు ఒకటి వేసిర్రు, 5 సంవత్సరాలు కూడా ఎంపీ ఫండ్లో వేసిర్రు. ఆ మెయిన్ రోడ్డు కూడా మొత్తం లేచిపోయినాయి, మొత్తం క్వాలిటీ లేదు.
స్ట్రెంత్ లేదు, ఏం లేదు. మీకు స్టాచ్యూ దగ్గరనే చూపిస్తాను నేను. ఏడే డ్రైనేజ్ ఈ రోజు కూడా మీకు ఇప్పుడు తీసుకెళ్తాను. డ్రైనేజ్ మెయిన్ రోడ్ మీద ఎట్లా పొంగి పొర్రుతుందో మీకు తెలుసు. ఐడియాలో ఏడేసిన గొంగడ ఆడనే ఉంది. 3 రోడ్లు శాంక్షన్ అయితే టాటా మోటార్స్ దగ్గరికి వేసిర్రు మారుతి కాంట నుంచి. సరే నేను వద్దని అంటలే, ఆడ ప్రజలు 5% తిరిగితే పక్క గల్లీలో 100% తిరుగుతారు, 100 మంది తిరుగుతారు, ఈడ 5 మంది తిరిగితే. అలాంటి దగ్గర ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఆడ వేయాల్సిన అవసరం ఏముంది అంత అర్జెంటుగా? ప్రజలు ఎక్కడైతే తిరుగుతున్నారో, జనసంచరణ ఏడైతే ఉంటుందో ఆడేయాల్సిన రోడ్డు ఆడేసిరు హడావిడిగా. ఇప్పుడు అదే 3 రోడ్లు ఒకటేసారి శాంక్షన్ అయినప్పుడు ఆ రోడ్డుతో పాటు ఈ రోడ్లు కూడా వేయాలి కదా. మరి ఏడున్నాయి రోడ్లు అని చెప్పి చెప్తున్నా. ఆ రోడ్లు ఏడైతే శాంక్షన్ చేసిర్రో ఆడ డ్రైనేజ్ వ్యవస్థ అనేది సరిగ్గా లేదు. మరి ఎట్లా శాంక్షన్ చేస్తుర్రు? డ్రైనేజ్ వ్యవస్థ చక్కగా లేదు, రోడ్లు వేసి ప్రజా పన్నులు కడితే, మేము పన్నులు కడితే వచ్చే నిధులన్నీ వేస్ట్ చేస్తుర్రు, దుర్వినియోగం చేస్తుర్రు. మేము ఎంత కష్టపడి ట్యాక్స్ కడుతున్నాం, ఎంత కష్టపడి పన్ను కడుతున్నాము, ఆ డబ్బులన్నీ దుర్వినియోగం చేస్తుర్రు. ఇవాళ నిన్న చూస్తే నైట్ మెయిన్ రోడ్ వేసిర్రు, మూడో వార్డుల మెయిన్ రోడ్ వేసేసిర్రు, మిషన్ భగీరథ అంటుర్రు.
మూడవ
కిందకించి పైకి వస్తా ఉన్నాయి, వీడియో మీకు ఇస్తా, వాటర్ మంజీరా వాటర్ అంతా రోడ్డు పాలవుతూ ఉన్నాయి. అంటే దీనికి ప్రజాసొమ్ము దుర్వినియోగం అవుతలేవా? ఎవరైనా ఇంట్లోకేం తీసుకొచ్చి పెడుతుర్రా? మా ప్రజలు, పేద ప్రజలు కట్టే పనులకెంచే కదండి ఇవి వచ్చేవన్నీ. వీటిని ఎంత జాగ్రత్తగా వాడాలి, ఇవన్నిటిని మొత్తం రోడ్డు పాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు వాళ్ళు సవాల్ ఇసురుతూ ఉన్నారు. ప్రతి గల్లీ ప్రతి రోడ్డు కంప్లీట్ అయిపోయినాయి, మిషన్ భగీరథ లైన్ ప్రతి దగ్గర అయిపోయినాయి, ట్రయల్ రన్లు అవుతున్నాయి, అన్ని సస్యశ్యామలంగా మేము అంతా డెవలప్మెంట్ చేసుకుంటూ పోతా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నారు. మీ కళ్ళ కట్టినట్టు ఇప్పుడు మా పెద్దలు చంద్రారెడ్డి గారు ఉన్నారు, జైపాల్ రెడ్డి గారు ఉన్నారు. మీకు ఎక్కడెక్కడైతే వాళ్ళ వార్డులనే చూపిస్తాం మేము, బేషరతుగా వాళ్ళ వార్డులనే చూపిస్తాం. మేము కూడా రాము, మీరు ప్రజల్ని అడిగి తెలుసుకోండి పరిస్థితి ఎట్లున్నదంటే. ఇవాళ వాళ్ళు అంటారు కాంగ్రెస్ వాళ్ళు తిరిగితే చీ అని ఊస్తారంట. మీకు తెలుస్తలేదు, మీ ఎన్నుకున్న వాళ్ళు మాకు వందల సంఖ్యలో ఫోన్లు చేస్తూ ఉన్నారు. చేసి మీరు ఈసారి పక్కా అంటారు, మీరు అడుక్కుంటుంటే కూడా జనాలు వస్తలేరంట మీ దగ్గరికి. మీ పరిస్థితి అట్లుంది. ప్రజలు ఎంపీ ఎలక్షన్స్లోనే గుణపాఠం చెప్పిర్రు. ఇప్పుడు రానన్న రోజులలో మీ మాటలు నమ్మే పరిస్థితిలో ఎవరు కూడా ప్రజలు లేరు. ప్రజలు అలసిపోయారు, 20 ఏళ్ళ సంధి ప్రజలు అలసిపోయారు. గతంలో నేను మా ఐడియా కాలనీ ప్రజలకు ఏ విధంగా అయితే చెప్పినో, మనకు డెవలప్మెంట్ కావాలి, డెవలప్మెంట్ కోసం ఎక్కడికైనా పోతా, ఎవరి దగ్గరికైనా పోతా, ఎంతకైనా సిద్ధమని చెప్పి అప్పుడు చెప్పడం జరిగింది. మా నాయకులు పెద్దలతో నేను ఈరోజు అదేవిధంగా సిద్ధమని చెప్పేసి ఎంత దూరమైనా పోతాము. ఇంకా మీరు చెప్తా ఉన్నారు ఇందిరమ్మ ఇల్లులు చైర్మన్ వార్డులో వాళ్ళు ఇస్తాం మేము ఇస్తామని చెప్పి చెప్తున్నారంట. ఏడికేం చేస్తారు? వైఎస్ఆర్ కాలనీ ఇచ్చింది కాంగ్రెస్ గవర్నమెంటు, మోడల్ కాలనీ ఇచ్చింది కాంగ్రెస్ గవర్నమెంటు, ఈరోజు ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చేది కూడా కాంగ్రెస్ గవర్నమెంటే. ఎటువంటి దోకా లేదు. గతంలో కూడా కాంగ్రెస్ హయాంలోనే డెవలప్మెంట్ అయింది, రానున్న రోజులలో కూడా పేదలకు కాంగ్రెస్ హయాంలోనే డెవలప్మెంట్ అవుతుంది. ఈ 10 ఏళ్ళకెంచి ఒక పింఛన్ వచ్చిన దాఖలా లేదు, ఒక రేషన్ కార్డు వచ్చిన దాఖలాలు లేవు. మా అమ్మ ప్రజెంట్ కోఆప్షన్ మెంబర్ Bollaram Municipality కి. మా నాన్నగారు చనిపోయి 7 సంవత్సరాలు అవుతుంది. మా అమ్మకు పింఛన్ లేదండి 7 సంవత్సరాల నుంచి. ప్రజలకు మేము ఏడికించి పింఛన్లు చేయాలి? మేము కూడా ఆనాటి బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం. మేము మా అమ్మకి పింఛన్ చేసుకోలేకపోయినాం, ప్రజలకేడ న్యాయం చేస్తాం? ప్రజలు అడుగుతూ ఉంటే వాళ్ళ కోరిక మేరకే ఎమ్మెల్యే ఎలక్షన్స్ ముందుకు మేము పార్టీలకు జాయిన్ అవ్వడం జరిగింది, కాంగ్రెస్ పార్టీతో నడవడం జరిగింది, ఎదిరించడం జరిగింది. ఈ రోజు కూడా అదే మాట ప్రకారం చెప్తా ఉన్నాం. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఏదైతే కార్పొరేటర్ అయినా మున్సిపల్ అయినా ఏ బాధ్యత ఇస్తే ఆ బాధ్యత భుజాన మోసి ఆ క్యాండిడేట్ని భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం. ప్రజల సమస్యల్ని 100కి 100% పరిష్కారం చేస్తామని చెప్పి మాట చెప్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా భయాందోళనకు గురి అవ్వద్దు. ప్రజలకు ఎప్పుడు కూడా పేద ప్రజల గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది కేవలం కాంగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పేసి మీరు అర్థం చేసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఆ రోజు హైడ్రా అని చెప్పేసి ప్రజలకు భయప్రాంతాలకు గురి చేసిర్రు. హైడ్రా వచ్చినదా అని అడుగుతా ఉన్నాం. మా లీడర్లు ఆ రోజు కూడా మేము ఎంతకైనా సిద్ధం, కోర్టుకు పోతాం, ఒకవేళ హైడ్రా వస్తే కూడా వీళ్ళు ఎట్లా భయపెట్టించారంటే ప్రజలు సూసైడ్ చేసుకోవాలి, సూసైడ్ చేసుకొని బొల్లారంలో కాంగ్రెస్ పార్టీ ఏడో కూడా జెండా ఎగరద్దు. ఆ విధంగా భయపడిస్తే మేము ప్రజలకు నమ్మకం కలిగించడానికి నాయకులు మేమే కెరోసిన్ వేసుకోనో పెట్రోల్ వేసుకోనో హైడ్రా వస్తే మేమే ఉంటాం, మీరు ఎటువంటి భయం ఆందోళనకు గురి అవ్వద్దు, మేము అండగా ఉంటాం, మీ ఇల్లు పోతే మా ఇంట్లో ఉంచుకుంటామని చెప్పి ఆ ధైర్యం ఇవ్వడం జరిగినది. అది నిజమే అని చెప్పేసి ఇలా ప్రజలు విశ్వసిస్తున్నారు, నమ్ముతున్నారు, మా ఇంటున్నారు, మాతో నడుస్తూ ఉన్నారు. ఎక్కడ సమస్యలు ఉంటే చంద్రారెడ్డి గారికి ఫోన్ చేస్తున్నారు, జైపాల్ రెడ్డి గారికి ఫోన్ చేస్తున్నారు, మా కాంగ్రెస్ కౌన్సిలర్లకు ఫోన్ చేస్తున్నారు. ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది, బొల్లారంలో కూడా కాంగ్రెస్ జెండా రపరపలాడిస్తామని చెప్పి మేము చెప్పే మాట కాదు, ప్రజలు చెప్తున్నారు. 100% న్యాయం జరుగుతుంది. అన్యాయం ఏదైతే ప్రజలకు జరిగిందో అదే విధంగా ఎవరైతే అన్యాయం చేసారో వాళ్ళు అన్యాయం అయిపోతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్.
18th ward church బస్తీ కౌన్సిలర్గా నిలబడ్డాను కాంగ్రెస్ పార్టీ నుంచి. బీఆర్ఎస్ ప్రభుత్వానికి సవాలు విసరడం ఒక ఆనవాదిగా అయిపోయింది. కానీ ఇప్పుడు గెలిచి వాళ్ళు 5 సంవత్సరాలు కావస్తుంది. ఇక ఉన్న ఒక నెల, ఈ నెల రోజుల్లో 4 సంవత్సరాల నుంచి ఎటువంటి అభివృద్ధి చేయని బీఆర్ఎస్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన తర్వాత నుంచి కొద్దో గొప్ప చేసుకుంటూ వస్తుంది. అది చేసిన పని కూడా పూర్తి కాకముందే శిలాఫలకాలు, ఇనాగ్రేషన్స్ చేయడం ఇది సమంజసం కాదు. బీఆర్ఎస్ ప్రభుత్వానికి సవాళ్ళు విసరడం కాదండి, మనం ప్రజల పక్షాన పనిచేయాలి. కాబట్టి సవాళ్ళు విసరడం, ఎవరైనా సవాళ్ళు విసురుతారు, సవాళ్ళు విసరడం పెద్ద గొప్ప కాదు. ఇప్పుడు సవాల్కి ప్రతి సవాల్గా మేము వచ్చాం కదా, మేము వచ్చినప్పుడు మరి మీరు ఎందుకు రాలేదు? ఇదొకటి. రెండో విషయము, ఇప్పుడు మీరు ప్రజల పక్షాన ఉన్నారు అంటున్నారు. మరి గత కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు ఉన్నప్పుడు మాత్రమే ఇండ్లు వచ్చాయండి. దాని తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు మీరు గడిపారు, కాలక్షేపం చేశారు. మరి ఎటువంటి ఇల్లు ఇచ్చారు? మరి ఏమి మీరు ప్రజలకి ఏమాత్రం ఏ పెన్షన్ కానీ లేకపోతే వాళ్ళకి ఇండ్లు కానీ లేదు, బొల్లారానికి ఎటువంటి డెవలప్మెంట్ చేశారు? మరి ఇప్పుడు కూడా మీరు గ్రహించుకోవాలి. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతకెళ్ళే మీరు ఏ పనైనా చేస్తున్నారు, ఇప్పటికీ చేస్తున్నారు. ఇంకొక విషయము, ఉన్న మున్సిపల్లో ఉన్న ఇప్పుడు నా కాల వ్యవధి ఒక నెల మాత్రమే ఉంది. ఈ నెలలో ఉన్న డబ్బులు ఎలా కొల్లగొట్టేయాలా అనే ఉద్దేశంలో మీరున్నారు. ఇది వాస్తవం అని చెప్పి నేను ఈ సభాముఖంగా మన News16 తరపున అడుగుతున్నాను. వాళ్ళని ఈ విషయం మీద కూడా మీరు అడగాల్సి ఉంది అని చెప్పి నేను మీకు.